ఈ నెల 25, 26, 27 తేదీల్లో జరిగే మహాశివరాత్రి జాతర వేడుకలకు వేములవాడ రాజన్న క్షేత్రం ముస్తాబవుతుంది. వేడుకలకు సుమారు 4 లక్షల మంది భక్తులు తరలివస్తారని అధికారులు అంచనా వేస్తుండగా ఇందుకోసం 2 కోట్ల వ్యయంతో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ కోసం గుడి చెరువు మైదానంలో శివార్చన వేదిక సిద్ధం చేస్తున్నారు. భక్తుల కోసం ఇప్పటికే 3,50,000 లడ్డూలు సిద్ధం చేసినట్లు ఆలయ వర్గాలు తెలిపాయి. తిప్పాపూర్ ప్రధాన బస్టాండ్ నుంచి రాజన్న ఆలయం వరకు 14 ఉచిత మినీ బస్సులతో పాటు 778 అదనపు బస్సులు నడిపిస్తున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి తెలిపేలా వేడుకలు నిర్వహించేందుకు అధికారులు నెల రోజుల ముందు నుండే ఏర్పాట్లు మొదలుపెట్టారు. రాజన్న క్షేత్రానికి తెలంగాణ రాష్ట్రం నుండి కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుండి లక్షలాది మంది భక్తులు శ్రీ స్వామివారి దర్శనం కోసం వస్తుంటారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తుండగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా, భద్రతా పరంగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, ఆలయ ఈవో వినోద్ రెడ్డి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ప్రధానంగా వసతి గదులు, చలవ పందిళ్లు, రవాణా, త్రాగునీరు, పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, జిల్లాకు సంబంధించిన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు గారి సూచనల మేరకు ఉత్సవ కమిటీ చైర్మన్గా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయంతో ముందుకు పోతూ పలుమార్లు సమావేశమై ఈ జాతరకు వచ్చే భక్తులకు మెరుగైనటువంటి వసతికి సంబంధించిన కార్యక్రమాలు కానీ, క్యూ లైన్లో వెళ్ళేటువంటి భక్తులకు త్రాగునీటి సమస్య తలెత్తకుండా పరిశుభ్రతను ఎప్పటికప్పుడు శుద్ధి చేసేటువంటి కార్యక్రమం భాగంగా కోరిన కోరికలు తీర్చు తండ్రి, కోడె మొక్కను చెల్లిస్తామని చెప్పినటువంటి ప్రీతి పాత్రమైనటువంటి మొక్కున్నటువంటి ఈ దేవాలయంలోకి వచ్చేటువంటి భక్తులకు సుమారు 4 లక్షల వరకు భక్తులు వస్తారని చెప్పని భావించి వారికి తగు ఏర్పాట్లు చేయడం జరిగింది. స్వామివారి దర్శనం శీఘ్రతరంగా జరిగే విధంగా వచ్చిన భక్తులందరికీ స్వామివారి ఆశీస్సులు నిండుగా మెండుగా అందేలా వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించిన అధికారులు, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన వివిధ అధికారులందరూ కూడా సమన్వయంతో చక్కటి ఏర్పాటు చేయడం జరిగింది.
సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ కోసం గుడిచెరువు మైదానంలో శివార్చన స్టేజీ సిద్ధం చేస్తున్నారు. భక్తుల కోసం ఇప్పటికే 3,50,000 లడ్డులు సిద్ధం చేశారు. తిప్పాపూర్ ప్రధాన బస్టాండ్ నుంచి రాజన్న ఆలయం వరకు 14 ఉచిత మినీ బస్సులను భక్తుల సౌకర్యార్థం నడిపించనున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వేములవాడకు 778 అదనపు బస్సులు నడిపిస్తున్నారు. మహాశివరాత్రి జాతరకు లక్షలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో పారిశుద్ధ్యంపై ఆలయ అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. 1200 మంది సిబ్బందిని వివిధ ప్రాంతాల నుండి తెప్పిస్తున్నారు. ప్రధానంగా ఆలయంతో పాటు పరిసరాలు, గుడిచెరువు మైదానంలో కళ్యాణ కట్టలు, ధర్మగుండ భక్తుల వసతి కేంద్రాల వద్ద సిబ్బందిని కేటాయిస్తున్నట్లు ఆలయ అధికారులు వెల్లడించారు. మరోవైపు కోడెముక్కుల కోసం ఈసారి ప్రత్యేకంగా 4 షిఫ్టులు ఏర్పాటు చేయగా ఒక్కో షిఫ్టులో 60 కోడెలను భక్తులు మొక్కులు చెల్లించేందుకు సిద్ధం చేశారు.
మరి 11 డిపోల నుంచి దాదాపుగా 780 బస్సుల్ని ప్లాన్ చేయడం జరిగింది. సో పోయినసారి ప్లాన్ చేసుకున్న దానికంటే ఈసారి 130 బస్సులు అదనంగా పెట్టడం జరిగింది. జేబీఎస్లో karimnagar నుండి ఎక్స్క్లూజివ్ డిపో మేనేజర్ని పెడుతున్నాము. ఈ శివరాత్రి ఉన్న రోజులు డిపో మేనేజర్ అక్కడే ఉంటాడు. సో బస్సెస్ ఒకవేళ ఇక్కడి నుంచి పంపిణీ సరిపోకపోతే మన karimnagar జిల్లా బస్సులే దాదాపుగా జేబీఎస్ను టచ్ చేసే బస్సులు 200 పైచిలుకు ఉంటాయి అక్కడ జేబీఎస్లో. సో ఒకవేళ వేములవాడకు బస్సు తక్కువ అవుతుంది అంటే ఇక్కడ జాతరలో స్టకప్ కావడం కానీ పోవడం కానీ ఇబ్బందికరంగా ఉంటే ఆ డిపో మేనేజర్కు కంప్లీట్గా అధికారం ఇవ్వడం జరిగింది. ఏంటంటే మన karimnagar జిల్లాకు సంబంధించిన బస్సెస్ ఏది ఉన్నా కూడా, అంటే డైరెక్ట్గా సిద్దిపేట నుండి శనిగరం నుండి karimnagarకి వచ్చేవి కానీ అటు హుజురాబాద్ పోయేటి కానీ వాటిని అడ్జస్ట్మెంట్ చేస్తూ ఖచ్చితంగా జేబీఎస్ నుండి వేములవాడకు టాప్ ప్రయారిటీ ఇచ్చేసి ఆ డిపో మేనేజర్ యాక్షన్ తీసుకుంటాడు. దేవస్థానం ద్వారా ఉచిత బస్సులుగా తిప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అలైటింగ్ అయిన తర్వాత వారిని ఉచిత బస్సుల్లో దేవస్థానానికి పంపడం జరుగుతుంది.
వేడుకల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా 2000 మంది సిబ్బందిని కేటాయించారు. సీసీ కెమెరాల సాయంతో భద్రతను నిత్యం పర్యవేక్షించనున్నారు. అత్యవసర సాయం కోసం కంట్రోల్ సైతం ఏర్పాటు చేశారు. జాతరకు తరలివచ్చే భక్తులకు అత్యవసర వైద్య సేవల కోసం తిప్పాపూర్, జగిత్యాల ప్రయాణ ప్రాంగణాలు, నాంపల్లిగుట్ట, అమ్మవారి కాంప్లెక్స్, రాజేశ్వరపురం ప్రధానాలయం ఎదుట సాంస్కృతిక కళాశాలలో అత్యవసర చికిత్సా కేంద్రాలను ఏర్పాటు చేశారు. వేములవాడకు వచ్చే అన్ని దారుల్లోనూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు అత్యవసర కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. 25న రాత్రి 7 గంటలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు అందజేత, 7:30 తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే పట్టు వస్త్రాల సమర్పణ ఉంటుంది. 25న రాత్రి 9 గంటల నుండి భక్తులకు లఘు దర్శనం, కోడెమొక్కులు కొనసాగుతాయి. 26వ తేదీ రాత్రి 11 గంటల నుండి 1:30 వరకు పుర జనులకు సర్వదర్శనం, తెల్లవారుజామున 1:30 గంటల నుంచి 2:30 గంటల వరకు దాతలు, స్థానిక అధికారులకు దర్శనం, ఉదయం 3:30 నుంచి 3:40 గంటల వరకు ఆలయ శుద్ధి, మంగళ వాయిద్యాలు, ఉదయం 3:40 నుండి 4:23 వరకు సుప్రభాతం, ఉదయం 4:30 నుంచి 6 గంటల వరకు ప్రాతకాల పూజ, అనువంశిక అర్చకుల దర్శనం తదితర కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
అన్ని ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తి స్థాయికి చేరుకున్నాయని చెప్పి తెలియజేస్తూ, మహాశివరాత్రి సందర్భంగా దాదాపుగా ఒక 4 లక్షల మంది స్వామివారిని దర్శించుకోవడానికి, కోడెమొక్కు చెల్లించుకోవడానికి వస్తారని చెప్పి అంచనా వేస్తున్నాము. ఆ ఒక్క అంచనా ప్రకారంగా వచ్చే భక్తుల కోసం అని చెప్పి దాదాపుగా 5 లక్షల లడ్డూలు కూడా మేము సిద్ధపరుస్తున్నాము. వచ్చే భక్తులు కూడా ఎటు ఏదైనా అనారోగ్యం పాలవుతారనే ఉద్దేశంతో ఒక మెడికల్ క్యాంప్స్ కూడా వివిధ ప్రాంతాల్లో మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మేము అరేంజ్ చేయడం జరిగింది. ఒక పోలీస్ శాఖ వారి సూచనల ప్రకారం మేము చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా 8 ఫైర్ ఇంజన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అత్యవసర పరిస్థితిలో వచ్చినప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ 1800 425 2038. అలాగే ల్యాండ్లైన్ వచ్చేసి 08723236040. ఈ రెండు నెంబర్స్ కూడా ఎప్పుడు ఏ భక్తులకు ఎటువంటి ఆపద జరిగినా వాళ్ళు ఈ రెండు నెంబర్స్ కాల్ చేస్తే ఇమీడియట్గా పోలీస్ సిబ్బంది అలాగే దేవాలయ సిబ్బంది కూడా మెడికల్ సిబ్బంది కూడా అందుబాటులో ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం.